ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో ఈరోజు ఫోన్ కాల్స్లో చాలామంది రైతు సోదరులు ముఖ్యంగా బత్తాయి, నిమ్మ, మామిడి మొక్క ప్రధాన కాండానికి గ్రీన్ కలర్లో పాచి వస్తుంది, దీని నివారణ గురించి చెప్పండి సార్ అని అడగడం జరిగింది. వీడియోలు, ఫోటోలు కూడా పెట్టడం జరిగింది. సో వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను, జాగ్రత్త గమనించండి. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విపరీతమైన వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షానికి తేమ శాతం ఎక్కువ కావడం వల్ల పండ్ల మొక్కల కాండము మీద పాచి అనేది ఏర్పడుతుంది. ఇందులో ఉండే ఏవైతే స్పోర్స్ జెర్మినేట్ కావడం వల్ల ప్రధాన కాండం అనేది శక్తి కోల్పోతుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. Citrus green algae నివారణకు సంబంధించి నేను మంచి ఫంగిసైడ్స్ చెప్తాను. ఒకసారి ఆ ఫంగిసైడ్స్ స్ప్రే చేయించండి. చూడండి, క్లోరోథలానిల్. సో క్లోరోథలానిల్ మనకు మార్కెట్లో బయట కవచ్ ఫంగిసైడ్ అని ఉంటుంది. ఇది మనకు non systemic contact fungicide, broad spectrum fungicide. ఇది మనకి ఏం చేస్తుందంటే ఫంగస్, ఆల్గే యొక్క స్పోర్స్ను జెర్మినేషన్ కాకుండా చేస్తుంది. సో మనం తయారు చేసిన సూర్యపుత్ర 1 ml per litre రెండు కలిపి మొక్క ప్రధాన కాండానికి ఎక్కడైతే పాచి ఉందో దాని మీద పిచికారీ చేయొచ్చు. నెక్స్ట్ గమనిస్తే చూడండి, ధనుకా కంపెనీ కోనికా అని ఉంటుంది. ఇందులో కాసుగోమైసిన్, కాపరాక్సీ క్లోరైడ్ ఉంటుంది. ఓకే, ఇది కూడా మంచి బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్. ఇది 1 to 2 grams per litre అందులోకి సూర్యపుత్ర యాడ్ చేసి మొక్క ప్రధాన కాండం ఎక్కడైతే పాచి ఉందో అక్కడ పిచికారీ చేపించండి. లైకెన్స్ కూడా పనికొస్తుంది. లైకెన్స్ బిల్లలు బిల్లలుగా ఉంటుంది అక్కడక్కడ మొక్క ప్రధాన కాండం మీద, వాటికి కూడా నివారిస్తుంది. Then next మనకు kocide fungicides ఉన్నాయి. Kocide 2000, kocide 3000 ఇవి కూడా మనకు మంచి ఫంక్షన్ చూపిస్తాయి. ఇందులో మనకు కాపర్ హైడ్రాక్సీ క్లోరైడ్ ఉంటుంది. సో కాపర్ బేస్డ్ కాబట్టి ఇది కూడా మనకు ఆల్గేని, ఫంగస్ను ఖచ్చితంగా సప్రెస్ చేస్తుంది. బయలాజికల్ Bio fungicides విషయానికి వస్తే bacillus subtilis, Trichoderma species, candida oleophilas అనేది ఈస్ట్, ఇది ఈస్ట్. ఇటువంటి ఈ బయలాజికల్స్, బెనిఫిషియల్ బయలాజికల్స్ మనము ఆల్గేని సప్రెస్ చేయడానికి ఉపయోగించవచ్చు. Thank you.